The rise survey సంస్థ ప్రవీణ్ పుల్లాట మీకు అందరూ కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి బాగా అనుకూలమైనటువంటి వ్యక్తి, నారా లోకేష్ గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి బాగా మంచి సత్సంబాలు ఉన్నటువంటి వ్యక్తి రైజ్ సర్వే సంస్థ ప్రవీణ్ పుల్లాట. ఆయన ఈరోజు మరొక ట్వీట్తో కూటమి పార్టీలను అల్లాడిస్తున్నాడు. మామూలుగానే బీభత్సంగా అల్లాడిస్తున్నాడు. ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన చేసినటువంటి ట్వీట్ని ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తూ స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని పోస్ట్ చేస్తూ ఇలాంటిదే మళ్ళీ రిపీట్ కాబోతుంది అని చెప్పేసి ఒక ట్వీట్ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన ఒక పోస్ట్ చేశాడు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ ఎమ్మెల్యే ఓడిపోబోతున్నాడు, ఏ ఎంపీ ఓడిపోబోతున్నాడు, ఏ మంత్రి గారు ఓడిపోబోతున్నాడు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయన ఒక పెద్ద లిస్ట్ రిలీజ్ చేశాడు. దాంట్లో చాలామంది ఉన్నారు. ఆయన చేసినటువంటి ఆయన ఆయన సర్వేలో అప్పుడు తెలియదు అనమాట. ఆయన అప్పుడు సర్వే చేసినప్పుడు వైసీపీలో ఓడిపోయే ప్రముఖులు వీరే అని చెప్పేసి చాలామంది పేర్లే పెట్టాడు ఆయన. దువ్వాడ శ్రీనివాస్, అదేవిధంగా ఎంవివి సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ గారు, ఆళ్ళ నాని గారు, మార్గాని భరత్ గారు, వల్లభనేని వంశీ, కొడాలి నాని, అదేవిధంగా మేకతోటి సుచరిత గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, కురసాల కన్నబాబు, విశ్వరూప్ గారు, అంబటి రాంబాబు గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వంగా గీతా గారు, గ్రంథి శ్రీనివాస్ గారు, అదేవిధంగా తోట త్రిమూర్తులు, కారుమూరి నాగేశ్వరరావు, విడదల రజని, అదేవిధంగా బుట్టా రేణుక ఎమ్మిగనూరు నుంచి ఆమె పోటీ చేసింది. తర్వాత వెల్లంపల్లి శ్రీనివాసరావు. అలా కొన్ని కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి కొన్ని కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఓడిపోయే ఎమ్మెల్యేల లిస్టు ఆయన ఆనాడు రిలీజ్ చేశాడు. అఫ్కోర్స్ ఆయన చెప్పినటువంటి లిస్టు మొత్తం కూడా అందరూ కూడా ఓడిపోవడం జరిగింది, ఒకరు కూడా గెలవలే. ఈవెన్ గుడివాడ మా మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు కొడాలి నాని గారు, వీళ్ళంతా కూడా ఓడిపోయారు. అంటే ఆయన చేసినటువంటి సర్వే చాలా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పేసి ఆయన చెబుతూ ఇలాంటిదే ఇప్పుడు మళ్ళీ కూటమి పార్టీలో కూడా జరగబోతుంది అని చెప్పేసి ఒక హింట్ ఇచ్చాడు. ఆయన దాన్ని పోస్ట్ చేస్తూ సోషల్ మీడియా గుర్తు చేసింది ఈ పోస్ట్. ప్రస్తుతం ఎమ్మెల్యేల జాబితా కూడా ఇలానే ఉంటుంది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఇద్దరు లేదా ముగ్గురు నష్ట నివారణ చర్యలు చేసినా కానీ కష్టమే అన్నంతగా బరితెగించారు కొందరు కూటమి పార్టీల ఎమ్మెల్యేలు. ఆ లిస్టు కూడా సిద్ధంగా ఉంది, దాన్ని కూడా మరికొద్ది రోజుల్లోనే రిలీజ్ చేస్తారని చెప్పేసి ఆయన పాత ట్వీట్ని రీట్వీట్ చేస్తూ స్క్రీన్ షాట్ తీసుకొని ట్వీట్ చేస్తూ ఇప్పుడు కూటమి పరిపాలనలో ఎమ్మెల్యేల పరిస్థితి కూడా దీనికన్నా ఘోరంగా ఉంది అని చెప్పేసి ఆయన పోస్ట్ చేశాడు. మరి ఆ ఎమ్మెల్యేల లిస్ట్ ఏదో కూడా వస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా బోటి వాళ్ళు ఎదురు చూపులతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం.
ఎందుకంటే ఆయన చాలా పకడ్బందీగా చేసినట్టుగా ఉన్నాడు. చెప్పాడు కదా, ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఇద్దరు లేదా ముగ్గురు, మీరు మ్యాక్సిమం ముగ్గురు తీసుకున్నా కానీ ఆ ముగ్గురులో నష్ట నివారణ చర్యలు తీసుకున్నా కానీ గెలిచేదానికి అవకాశం లేదంట. ఇంకా దీన్ని బట్టి మీరు లెక్కేసుకోవచ్చు ఇంకా ఎన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కొక్క పార్లమెంట్ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు పెట్టుకుంటే యావరేజ్గా తీసుకున్నా కానీ యాభై మంది ఎమ్మెల్యేలు కుష్కాకి. <laughs> పదిహేడు నెలల కాలానికి యాభై మంది ఎమ్మెల్యేలు అవుట్ అంటే ఇంకా మిగతా కాలానికి ఎంతమంది ఎమ్మెల్యేలు అవుట్ అవుతారో ఇంకా మీరందరూ కూడా ఒకసారి ఊహించుకోవచ్చు.